గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మాట్లాడాలని చెప్పేసి అని మన ముందుకు వచ్చాను. అయితే ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏమి చేయాలో అర్థం కాకుండా సమస్యలు కొని తెచ్చుకుంటూ ఎప్పుడు ఏ సందర్భంలో ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. ఒకప్పుడు మనకి ఉమ్మడి కుటుంబంగా ఉండేటువంటి జీవితాలు ఈ రోజున జీవన శైలి ప్రకారంగా, ఈ ఆర్థిక సంవత్సరాల ప్రకారంగా, ఒడిదుడుకుల ప్రకారంగా చిన్న చిన్న ఫ్యామిలీలు అయిపోవటం, ఎక్కడైతే మనకు వనరులు ఉన్నాయో అక్కడే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవటం, చిన్న చిన్న గదుల్లో ఉండిపోవటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. దీని వలన మన బిజీ లైఫ్ లో పిల్లల్ని పట్టించుకుని అటువంటి సందర్భంలో ఉన్నాయి ఈ రోజున. అయితే ఈ సందర్భాలలో మనకి ఏదన్నా పిల్లలు పుట్టినట్టయితే కనుక సంతానం ఏదైనా సరే మొదటి సంతానం 2, 3, 4 ఇలా సంతానాలు ఉంటాయి. కానీ పిల్లలు పుట్టిన తర్వాత వారికి ఉండేటువంటి సమస్యల్ని పాలుపంచుకునేందుకు, పిల్లలు పుట్టిన తర్వాత వారికి ఉన్న సమస్యని పాలుపంచుకునేందుకు కాకుండా సమస్య పరిష్కార మార్గానికి కూడా మనకి చేయట్లేదు. దానితో పాటు ఏదైనా దోషాలు ఉంటే వాటికి హరించడానికి, పటాపంచ చేయడానికి ఏమవుతుంది, ఎక్కడ ఉంటుంది, ఏం చేయాలి అనేదానికి కూడా చాలా మందిలో కూడా ఈ యొక్క సందేహాలు ఉన్నాయి. కానీ దానికి కొంతమేర మనం చూసినట్టే కనుక రాసుల ప్రకారంగా పిల్లలు ఎలా ఉంటారు, వారి అవలక్షణాలు, వారి చెడు వ్యసనాలకి బానిస అవ్వకుండా పరిహారాలు, ఇది చూసుకున్నట్లయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి అన్నది మిథున రాశి. ఈ మిథున రాశిలో జన్మించేటువంటి పిల్లలు వారు స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు. ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి ఎవరైతే ఉన్నారో వారు పిల్లల్లోనూ కొంతమేర వారికి మొదటిగా ఏంటంటే ఈ యొక్క మిథున రాశిలో జన్మించేటువంటి పిల్లలకి మొదటిగా వారికి వచ్చే లక్షణం ఏంటంటే పెద్దవాళ్ళని ఏడిపించడం, ఎక్కువగా ఏడిపించడం. తల్లి స్పర్శ కావాలి, తండ్రి స్పర్శ కావాలి, మన స్పర్శ కావాలి అని బాధపడుతూ ఉంటారు. వీరు నైట్ పుట్టారనుకుని పగలు ఏడుస్తారు, పగలు పుట్టారంటే నైట్ ఏడుస్తూ ఉంటారు. ఇది పిల్లల్లోని వారు అదే ఒక పుట్టేటువంటి జన్మ ఎలానే ఉంటుంది. తర్వాత వారు జన్మించిన తర్వాత ఆహార విషయాలు, వీరికి ఏది పడితే అది తినరు, చాలా విషయం ఉంటుంది వారి దగ్గర.
వారు త్వరగా ఏది తినరు. తిన్నారు ఒకదానికి అలవాటు పడ్డారా అంటే త్వరగా మార్చలేం వారిని. స్వీట్ కానీ హార్డ్ కానీ పదార్థాలు ఏదైనా సరే వారు మంచి ఆహార ప్రియులు, ఆకర్షవంతమైన ప్రియులు. వారు తినేది నలుగురికి నచ్చుతుంది, నలుగురు నచ్చింది వారు తినరు. కానీ వారికి భోజన ప్రియులు అంటారు అన్నమాట. అలానే పిల్లల్లో నచ్చేటువంటి ఆహారం పెట్టడం మంచి పద్ధతి. వీరిలో దిష్టి దోషాలు ఎక్కువ తగులుతాయి. అలానే పిల్లల్లో గండాలు అనేది ఉంటాయి. మనం పుట్టినప్పుడు కొన్ని రకాల శాంతులు అనేది ఉంటుంది. అలాగే వీరికి పుట్టినప్పుడు వృషభ రాశి కాబట్టి మిథున రాశి కాబట్టి ఈ మిథున రాశి వారికి ఖచ్చితంగా దోషాలు ఉంటాయి. అవి ఏంటంటే కనుక మిథున రాశిలో జన్మించిన వారికి కాలసర్ప దోషం, నాగదోషం ఖచ్చితంగా ఉంటుంది. వీటితో పాటు శని భగవానుడు 4వ స్థానంలో ఉన్నాడా, 8వ స్థానంలో ఉన్నాడా, 6వ స్థానంలో ఉన్నాడా చూసుకుంటే ఆయుష్ కూడా కొంత తగ్గుతుంది. అలానే ఈ శని భగవానుడు కనుక మనం చెప్పినట్టు 4, 6, 8 స్థానాలు ఉంటూ బుధుడు 5, 2 స్థానాల్లో ఉన్నాడు అనుకోండి, కొంతమేర వారికి అదృష్టం అని చెప్పొచ్చు. స్థలాల పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా అలాంటి వాటిల్లో ఉమ్మడి ఆస్తులు రావడం లాంటి బాగుంటుంది. అలానే ఈ యొక్క బేబీ జన్మించిన తర్వాత వారిలో ఈ కాలసర్పదోషం, నాగదోషం ఏదైతే ఉందో ఈ దోషాపాటానికి అయితే పరిహారాలు పుట్టిన తర్వాత నెల రోజుల లోపు కనుక చేపించినట్టయితే ఖచ్చితంగా వారిలో ఉన్నటువంటి దోషాలు కొంతమేర వారికి ఇబ్బంది కలగకుండా అయితే చేస్తాయి. అలానే వదిలేసాం మూర్ఖంగా మొండిగా వదిలేసి ఏం కాదు అలాంటివి అనుకుంటే పిల్లల్లో ఎదుగుదల అనేది ఉండదు, నరదృష్టి ప్రభావితం ఎక్కువ ఉంటుంది. వారికి ఇంకోటి కూడా ఉన్నది, ఈ యొక్క మిథున రాశిలో పుట్టినటువంటి పిల్లలకి ఎక్కువగా బయట వారు ఎవరైనా అట్రాక్ట్ గా ఉంటారు. వీళ్ళు చూడటానికి చాలా అందంగాను, అట్రాక్ట్ గాను, నవ్వుతూను, మలకరిస్తూ మాట్లాడుతూ, 10 మాటలకు ఒక మాట సమాధానం చెబుతూ నెమ్మదిగాను ఆలోచింపజేసుకునే విధంగాను ఉంటారు. కాబట్టి వీరిలో ఈ మంచి అవలక్షణాలు ఉన్నాయి కాబట్టి శత్రు భయం కూడా ఎక్కువ ఉంటుంది. వీరి మీద త్వరగా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటిది వీరికి త్వరగా అబ్బుతుంది. కాబట్టి ఎవరైనా చేయించే ప్రయత్నం చేయొచ్చు. బిడ్డలు మీకు పుడితే ఇష్టపడని వారు శత్రువులు ఎవరైనా ఉంటే వారు ఏదైనా ప్రయోగం కూడా చేయొచ్చు. అందుకనే మీ బేబీ వాడినటువంటి వస్తువులు, బట్టలు, తినేవి ఎవరికి షేర్ చేయకండి. ఏది మిథున రాశిలో పుట్టినటువంటి పిల్లలు వాడుకునేవి కూడా ఏది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవ్వకండి. అలా ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ పిల్లల్లో ఏదో ప్రాబ్లం అయితే మొదలవుతుంది. ప్రాబ్లం అర్థం కాకుండానే మొదలవుతుంది. దాంతో పాటు ఈ యొక్క మిథున రాశిలో పుట్టిన వారు చాలా నమ్మకంగాను, చాకచక్యంగాను, నెమ్మదిగాను, వీరికి చలాకీతనంతో ఉంటుంది. అది కూడా నెమ్మదిగా ఉంటుంది. ఫ్రెండ్షిప్ చేస్తారు. లోపల ఉన్న మాట బయటికి చెప్పలేని పరిస్థితి ఉంటుంది. వారిలో వారిలే మదన పడతా ఉంటారు. మంచి తెలివి కలవారు, అన్ని రకాల పరీక్షలు పాస్ అవుతారు. మరొక విషయం, మరొక అదృష్టం వీరికి ఏంటంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కూడా వీరికి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి అప్పటి వరకు ఆ అదృష్టాలు మీ పిల్లలకి రావాలి, జాబ్ వరకు బాగుండాలి, ఎలాంటి దృష్టి దోషాలు, ఎలాంటి కన్ను మన బాబు మీద పాప మీద పడకూడదు అనుకుంటారో మీరందరూ కూడా పిల్లవాడు కానీ పిల్లగాని పుట్టిన తర్వాత 2 మాసాల లోపు 60 రోజుల లోపు కనుక ఈ రాహుకేతు పూజ కనుక మీరు చేయించినట్టయితే, బాబు పేరు కానీ పాప పేరు కానీ నక్షత్ర పేరు కానీ పెట్టేసి చేయించినట్టయితే కనుక కొంతమేర మీకు అదృష్టం ఉంటుందని చెప్పొచ్చు. అలానే 3 మాసాలకు ఒకసారి, ఇది జీవితకాల పరిహారాలు, 3 మాసాలకు ఒకసారి మీ బాబుకి కానీ పాపకు కానీ పేరు మీద, నక్షత్ర పేరు మీద శివాలయంలో కానీ నాగపడిగల దగ్గర కానీ అభిషేకం చేయించాలి. ఇదైతే ఖచ్చితంగా మీరు పాటించాలి. అలానే వీరికి గండాలు కూడా కనిపిస్తున్నాయి. ఎలాంటి గండాలు అంటే పుట్టినప్పుడు ఏదైతే ఉందో ఈ శాంతి హోమాలు కావచ్చు, దానాలు కావచ్చు, చేయలేదనుకోండి మీకు గండాలుగా ఏర్పడతాయి. మీ పెద్దలు ఇచ్చినటువంటి దీవెనలు మీరు పొందకపోతే కూడా అవి గండాలుగా ఏర్పడతాయి. ఇలాంటి గండాలు వచ్చినటువంటి మిథున రాశి వారు ఎవరైనా పిల్లల్లో ఉంటే వాళ్ళు సరిగా అన్నం తినకపోవటం, నేలపాటుదనం, ఏడవటము, గుర్తు లేకపోవటం, మతి మరుపు, ఎక్కడికో తిరిగేసి రావటం, ఎవరో చెడు సావాసాలు పట్టడం, చిన్న వయసులోనే ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అవన్నీ మనకి దరిచేరకుండా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కాలసర్పదోషం, కుజదోషానికి, రాహుకేతు దోషంకి మీకు ఖచ్చితంగా ఎక్కడైనా రాహుకేతు పూజ చేయించాలి, నవగ్రహాలు శాంతి చేయించాలి. అలానే కుజుడికి కందులు దానం ఇవ్వాలి, ఉలవలు దానం ఇవ్వాలి, 1 కిలో కిలో దానం ఇచ్చేయాలి. ఇది 3 మాసాలు ఒకసారి అయితే ఖచ్చితంగా చేయాలి. ఇలాంటి చేయడం ద్వారా మన పిల్లల్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందులోనూ మిథున రాశిలో పుట్టినటువంటి వారికి ఆలోచన తరం బాగుంటుంది కాబట్టి గోల్డ్, సిల్వర్ లాంటి షాప్స్ కానీ బిజినెసెస్ కానీ పెట్టుకోవచ్చు. అలానే పిల్లల్లో ఈ యొక్క బాలరిష్ట రోగాలు కానీ, ఈ పిల్లలుగా ఉన్నప్పుడు ఎదిగే దానిలో ఆటంకాలు ఎదురు రావటం, అలానే శత్రు భయం కూడా ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి వీరి ఆలోచన ప్రకారంగా మాత్రమే పిల్లలు ఎదిగేదానికి ప్రయత్నం చేయాలి. అలానే పిల్లలు కోరుకుంది ఇచ్చేలా ఉంటే బాగుంటుంది. అయితే వీరి గండాలు అనుకున్నాం కదా, వీరి గండాలు అయితే పెద్దగానే కనిపిస్తున్నాయి. కాకపోతే దానికి పేరెంట్స్ కూడా చూసుకోవాలి. ఇంకోటి, వీరు అడిగిందల్లా ఇచ్చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా వారు చెడిపోయే ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి వారికి అడిగిందల్లా ఇవ్వకూడదు. వారికి ఏం కావాలో పేరెంట్స్ దగ్గరుండి చూసుకున్నట్టయితే కనుక ఒక వయసు వచ్చేంత వరకు పేరెంట్స్ చూసుకుంటే కనుక ఖచ్చితమైనటువంటి అదృష్టం ఉంటుంది. ఈ మార ప్రయత్నం చేయండి. మరొక మారి మంచి విషయం తీసుకొని మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ.